వ్యవసాయం అనేది అంటే మానవ సమాజము అభివృద్ధి క్రమంలో వ్యవసాయం ఎదిగింది. వ్యవ ఎదిగిన వ్యవసాయాన్ని ఆధారం చేసుకొని నాగరికత పెరిగింది. అయితే నాగరికత పెరిగి పెద్దదైన తర్వాత వ్యవసాయాన్ని అణిచేసింది, అంటే తొక్కిపెట్టింది. ఇప్పుడు వ్యవసాయం సంక్షోభంలో ఉంది అనేది అందరూ మాట్లాడుతున్న మాట. అసలు వ్యవసాయ సంక్షోభానికి మూలము ఎక్కడ ఉంది అనుకుంటే, ఈరోజు మనం పెరిగిన నాగరికత ఏదైతే అనుకుంటున్నామో ఈ నాగరికత అంతా కూడా వాస్తవికంగా మానవ అభివృద్ధి క్రమంలో వచ్చింది కాదు, మానవ అభివృద్ధి కోసం వచ్చింది కాదు. వాస్తవానికి కొంతమందిని పెంచడానికి, కొంతమంది పెట్టుబడులను అభివృద్ధి చేయడానికి ఈ నాగరికత అనేది పెరిగిన నాగరికతను మనకు చూపిస్తున్నాం. కానీ దాని యొక్క విష పరిమాణాలను కూడా ఇవాళ మానవ సమాజం చూస్తుంది. అంటే వాతావరణంలో మార్పులు కావచ్చు, అలాగే మానవ ఆరోగ్యంలో వస్తున్న సంక్లిష్ట సమయాలు కావచ్చు. అంటే అనేక ప్రాంతాల్లో ఒకప్పుడు ఎక్కడో ఒక దగ్గర తప్ప ఒక క్యాన్సర్ పేషెంటు లేకపోతే ఒక కిడ్నీ పేషెంటు ఓ తారసపడేవాడు. ఇప్పుడు ఏ ఊరును పలకరించినా, ఎక్కడ ఏ గ్రామాన్ని పలకరించినా అక్కడ కనీసము ఒక పది మంది క్యాన్సర్ బాధితులు, ఒక పది మంది కిడ్నీ పేషెంట్లు కనపడుతున్నారు. వీటి ఈ విష పరిణామం అనేది ఎందుకు వచ్చింది అనుకున్నట్టయితే ఇది ఖచ్చితంగా పూర్తిగా ఏంటంటే ఈరోజు చెప్తున్న ఈ అభివృద్ధి నమూనా నుంచి పుట్టుకొచ్చిన విషపుత్రిక అని చెప్పొచ్చు అనేది. ఎట్లా మనము దాన్ని అంచనా వేసుకోవచ్చు అంటే, రైతు తన పంటను తను పండించుకొని తిన్ననాడు, అంటే ఎరువులు లేకుండా పురుగు మందులు లేకుండా తిన్ననాడు ఏ రోగాలకు గురి కాలేదు. వందేండ్ల పరిపూర్ణ జీవితాన్ని అనుభవించిన వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉండేవాళ్ళు. ఈరోజు అరవై సంవత్సరాలు వచ్చేటప్పటికే జీవితకాలము ముగిసిపోయే పరిస్థితిలో మనుషులు ఉంటున్నానికి కారణం ఏంటంటే ఆహారంలో వచ్చిన కల్తీ. అంటే విషరహితమైన ఆహారం కాదు, ఇవాళ విషాంతో పండిస్తున్న ఆహారాన్ని అటు రైతు పండిస్తున్నాడు, అటు వినియోగదారుడు తింటున్నాడు. కాబట్టి ఈ మానవ ఆరోగ్య రంగంలో ఈ సమస్యలు వచ్చినాయి. అట్లనే వీటికి ఇదే పరిణామాన్ని అటు రైతు కూడా అనుభవిస్తున్నాడు. రైతు ఒకప్పుడు నాలుగు ఆవులు, రెండు బర్రెలు, ఒక నాలుగు ఎకరాల పొలం ఉన్నోడు దర్జాగా బతికే పరిస్థితి. ఈరోజు నలభై ఎకరాలు ఉన్న ఆసామి కూడా హాయిగా బతికే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆ రోజు నాలుగు ఎకరాలు ఉన్నప్పుడు నాలుగు ఎకరాల రైతు ఎప్పుడు కూడా తన పంట పండించుకోవడానికి మార్కెట్ మీద ఆధారపడలే. తన పెంటకుప్ప, తన పశువులు, తన పరిసరాల్లో లభించిన వస్తువులతోటే పంట సాగు చేసిండు. ఈరోజు ఎకరా రైతైనా వంద ఎకరాల రైతైనా మార్కెట్ మీద ఆధారపడటం అనేది జరుగుతుంది. ఇలా మనకి ఎవరైతే ఇజ్రాయెల్ టెక్నాలజీ అనే వ్యవసాయ రంగంలో అద్భుతమైంది అని చెప్పి ఏదైతే గ్లోరిఫై చేసి చూపిస్తున్నారో అది ఈ అనర్థాలకు అన్నిటికీ కూడా కారణమవుతుంది. ఎందుకంటే మొత్తం మార్కెట్ను తీసుకొచ్చేసి పంట పొలాల్లో డంపు చేయటం వల్ల ఈ సమస్య అనేది ఉత్పన్నమవుతుంది. అంటే మార్కెట్ రైతు మార్కెట్ మీద ఆధారపడటము మొదలైనప్పుడే ఈ సమస్య పుట్టింది. కాబట్టి ఈ సమస్య పరిష్కారం కావాలి అనుకుంటే తిరిగి మార్కెట్ రైతు మీద ఆధారపడాలి తప్ప రైతు మార్కెట్ మీద ఆధారపడకూడదు అనేది మేము కోరుకుంటున్నది, అనుకుంటున్నది, లేదా మేము రైతులకు, తోటి రైతులకు మేము చెప్తున్నది కూడా. అంటే వ్యవసాయం అనేది స్వయం సమృద్ధిగా ఉండాలి అనుకుంటే మార్కెట్తో ఉన్న లింక్ ఏదైతే ఉందో, మార్కెట్ ఇలా రైతు మార్కెట్ గుప్పిట్లో ఉన్నాడు. అట్లా కాకుండా రైతు గుప్పెట్లో మార్కెట్ ఉండాలి, రైతు మీద మార్కెట్ ఆధారపడాలి తప్ప రైతు మార్కెట్ మీద ఆధారపడకూడదు అనేది మా వ్యవసాయ ప్రణాళిక లేదా మా వ్యవసాయ విధానం అనేది. ఉదాహరణకి అంటే రైతులందరికీ తెలుసు, అంటే లేదా వ్యవసాయ శాస్త్రవేత్తలకు తెలుసు, ఒక పంట పండాలంటే స్థూల సూక్ష్మ పోషకాలు కావాలి అనేది. స్థూల పోషకాలు అనుకుంటే నత్ర నత్రజని, భాస్వరము, పొటాష్. వీటిని మనం మార్కెట్ నుంచి మార్కెట్లో చూస్తున్నాం, అవి రైతు పొలంలో కూడా ఉన్నాయనేది మేము చెప్తున్నాం. మన పశువుల ఎరువు, మన పొలం గట్లో ఉన్న చెట్టు చేమ, వాటి నుంచి ఈ స్థూల పోషకాలని నత్రజనిని, భాస్వరాన్ని, పొటాష్ను మనము వృద్ధి చేసుకోవచ్చు, వృద్ధి చేసుకొని పొలానికి వాడుకోవచ్చు అనేది. తర్వాత సూక్ష్మ పోషకాల విషయంలోకి వస్తే సూక్ష్మ పోషకాలు అనేటివి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అంటే జింకు, మెగ్నీషియము, మాల్బీడియము, సెలేనియము ఇట్లాంటి ఎన్నో ఒక లెక్కలు చెప్తారు. ఇవన్నీ కూడా ఈ ద్వాదశ లవణాలన్నీ కూడా ఉప్పులో ఉన్నాయి. కాబట్టి కొరియన్ రైతాంగం కానీ కొరియన్ అగ్రానమిస్టులు కానీ రూపొందించిన పద్ధతి ఏంటంటే ఉప్పును వ్యవసాయానికి వాడటము అనేది. పరిమిత స్థాయిలో కనుక వాడినట్టయితే, ఎక్కువ వాడితే అది విషతుల్యం అవుతుంది, తక్కువ మోతాదులో వాడితే అన్నంలో కూడా మనము ఉప్పు చిటికెడేసుకుంటే రుచి అవుతుంది, ఎక్కువ వేసుకుంటే అది కషాయం అవుతుంది. అలాగే వ్యవసాయంలో కూడా ఒక మూడు గ్రాములు లీటర్కు మూడు గ్రాముల చొప్పున కనుక ఉప్పు వేసుకొని స్ప్రే చేసుకుంటే సూక్ష్మ పోషకాల సమస్య అనేది రైతు ఎప్పటికీ ఎదుర్కోడు అనేది మా అనుభవపూర్వకంగా మేము తెలుసుకున్న సత్యము. అదే అంశాన్ని రైతులకు చెప్తున్నాము. ఇక రైతుకున్న తర్వాత సమస్యలు ఏంటంటే తెగుళ్ళు, క్రిమి సంహారక మందులు. వాస్తవానికి క్రిమి సంహారక మందుల కోసం కూడా రైతు ఎన్నడూ మార్కెట్ మీద అంటే గత కాలంలో ఆధారపడల. దొరికిన ఆకు వలము తీసుకొచ్చి భూమిలో తొక్కేసి సాగు చేసేవాడు. దాని ద్వారానే అన్ని సమస్యలు పోయేవి. ఇప్పుడు కూడా అనుకుంటే వేప గింజలు, కాను గింజలు, అలాగే సీతాఫలం గింజలు, ఈ మూడు గింజలు ఉంటే దాదాపు ఎనభై శాతము క్రిమికీటకాలను నివారించుకోవచ్చు. ఇటీవల ఇటీవల మిరప పంట అంటే మొత్తము రా దేశవ్యాప్తంగా కూడా పెద్ద సమస్య అయింది. నల్లపేను అనేది ఒకటి వచ్చింది, అది రైతుల్ని పూర్తిగా కుదేలు చేసింది. ఐసీఆర్ సైంటిస్టులు లాంటి వాళ్ళు అయితే అసలు ఇక ఈ మిరప పంటనే వేయకండి, దీనికి నివారణే లేదు అని చెప్పిన పరిస్థితికి కూడా పోయిండ్రు. వాస్తవానికి సీతాఫలం గింజలతోటి ఎలాంటి పేనునైనా కానీ నివారించుకోవచ్చు. వెనకటి కాలంలో ఎవరికైనా నెత్తి నిండా కనుక పేన్లు పడితే సీతాఫల గింజలు దంచేసి నూనెల మరగబెట్టేసి నెత్తికి రాస్తే ఈడుదులతో సహా మొత్తం చచ్చిపోయేటి. తెల్లారి చూస్తే మొత్తం అంత కింద జలజల రాలే పరిస్థితి ఉంటుండే. మేము దాన్ని అప్లై చేస్తున్నాం ఇప్పుడు. సీతాఫలం గింజల్ని కనుక కషాయం చేసేసి పంట చేనుకు కనుక వాడుకున్నట్టయితే ఎలాంటి తామర పురుగు కానీ, అంటే వీళ్ళు అంటే సాంకేతిక భాషలో చెప్పే త్రిప్స్, మైట్స్ ఇవన్నీ కూడా దాంతో పోతాయి. అట్లనే బోరర్స్, అన్ని రకాల బోరర్స్ కూడా ఈ సీతాఫలం గింజలతో పోతాయి. ఇక కాను గింజలు ఉన్నాయి. కాను గింజల్లో రైతుకు ఒక పెద్ద సమస్య ఏంటంటే దోమ, తెల్లదోమ, పచ్చదోమ అనేటివి కూడా ఈ కాను గింజల కషాయం కనుక కొడితే తెల్లదోమ, పచ్చదోమ నామరూపాలు లేకుండా పోతుంది. దాదాపుగా ఒక డెబ్బై ఐదు శాతము సమస్యలకి ఇక్కడే ఇప్పుడు మనకు పరిష్కారం పొలం గట్టునే దొరికింది. సరే, ఇవన్నీ బాగానే చెప్తున్నారా, మరి తర్వాత తెగుళ్ళు ఉన్నాయి కదా, తెగుళ్ళకి ఏంది అనేది కనుక అనుకున్నట్టయితే తెగుళ్ళల్లో మనము మౌలికంగా వర్గీకరించినట్టయితే ఒకటేమో శిలీంద్ర సంబంధమైనవి, రెండోది బ్యాక్టీరియా సంబంధమైనవి, మూడోది వైరస్ సంబంధమైనవి. వీటిని కూడా పరిష్కరించుకోవచ్చు. ఎట్లా అనుకున్నట్టయితే శిలీంద్ర సంబంధమైన తెగుళ్ళకు సంబంధించి ఇప్పగింజలు లేదా ఆవాలు దంచి కషాయం తయారు చేసి కొట్టుకుంటే వాటిలో గంధకము మోతాదు ఎక్కువ ఉంటుంది కాబట్టి గంధకము శిలీంద్రనాశినిగా పనిచేస్తుంది కాబట్టి అది వాడుకోవచ్చు. ఇంకా ఇప్పగింజలు అట్లనే ఆవాలది అనుకున్నాము. అదే కాకుండా ప్రతి ఇంట్లో ఉండేది ఇంగువ అనేది ఒకటి ఉంది. ఈ ఇంగువలో కూడా శిలీంద్రనాశక ద్రవ్యము అత్యధికంగా ఉంది. దాన్ని మనం ఎప్పటి నుంచో అనాదిగా మన వంటల్లో వాడుతున్నాము, వ్యవసాయంలో కూడా అది వాడవచ్చు. ఇక తర్వాత వచ్చేది బ్యాక్టీరియాలకు సంబంధించిన అంశము. బ్యాక్టీరియాకు సంబంధించిన విషయంలోకి వచ్చేటప్పటికి మన పొలం గట్టున పెరిగే కలబంద, మనకు అందుబాటులో దొరికే అల్లాన్ని కనుక వాడుకున్నట్టయితే బ్యాక్టీరియాలకు సంబంధించిన ఎలాంటి సమస్యనైనా నివారించుకోవచ్చు. ఇక తర్వాత వచ్చేది వైరస్. ఈ అల్లంలో వైరస్ నివారణ లక్షణాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు జలుబు జలుబు వచ్చింది లేదా ఈ ఫ్లూ మనకి దగ్గు పడిశం వచ్చింది అనుకుంటాము వానాకాలం లోపట. ఈ వానాకాలము సంబంధాలు వచ్చినప్పుడు అల్లము తినడం అనేది, అల్లే అల్లంతో డికాషన్ చేసుకొని తాగడం అనేది అలవాటు. లేదా పాతకాలంలో చూసుకున్నట్టయితే అల్లం మొరబా తినే అలవాటు. ఇది ఉట్టిగా రాలే. అంటే ప్రాచీన విజ్ఞానం ప్రకారము అల్లంలో ఉన్న ఆ గుణము ఏదైతే ఉందో, అంటే వైరస్ను నిర్ నిర్వీర్యపరిచే గుణం ఏదైతే ఉందో దాన్ని అందించడానికి అల్లం మొరబా వచ్చింది. అట్లనే ఆ డికాషను, ఆ కషాయం వచ్చింది. శొంఠి కషాయం తాగేవాళ్ళం. శొంఠి కషాయంతో ఈ జలుబు దగ్గు పడిశాలన్నీ కూడా పోయేటి. వైరస్ అనేది అది దగ్గు పడిశం లాంటిదే తప్ప వేరే కొత్త అంటే ఆకాశం నుంచి ఎక్కడి నుంచో వచ్చిన ఇది కాదు. ఇవన్నిటిని అంటే ఇక్కడ ఇంత సులభంగా మాట్లాడుకోవడానికి ఇంత సులభంగా కనబడుతుంది. ఇది మరి ఎందుకు ఆచరణలోకి రావట్లేదు అంటే, ఇలా రైతు బుర్రలోకి వచ్చేటప్పటికి రైతు ప్రతి రైతు కూడా పక్కోడి కంటే నా పంట ఎక్కువ పండాలనే ఒక కాంక్ష పెరిగింది. ఎందుకంటే మార్కెట్ అతన్ని అటువైపు ప్రేరేపించింది. అంటే ఇంతకుముందు ఏ ఎంత పండినా రైతు సంతృప్తిగా ఉండేటోడు. ఇప్పుడు అట్లా కాకుండా ఏంటంటే తన అవసరాలు, మార్కెట్ తన ముందు పెడుతున్న అవసరాలను పూర్తి చేసుకోవాలంటే ఎక్కువ పంట పండించాలి. ఎక్కువ పంట పండించాలంటే ఎక్కువ పంట పండిస్తే ఎక్కువ డబ్బులు వస్తాయి, ఎక్కువ డబ్బులు వస్తే ఎక్కువ అవసరాలు తీరుతాయి అనే ఆలోచనలోకి వచ్చిండు. కాబట్టి పరుగు పందెం మొదలైంది. ఆ పరుగు పందాన్ని ఈజీగా సాకారం చేయడానికి, నీకు ఎక్కువ పంట వస్తుందని చెప్పడానికి ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఇవన్నీ వాడాలి అని చెప్తున్నారు. అంటే ఈ పలానా ఏ పేరు ఊరు నోరు తిరగని మందును చూపించేసి ఈ మందు కొడితే నీకు ఇది గ్యారంటీ ఫలితం అని చెప్పేటప్పటికి రైతు అటువైపు ఆలోచిస్తున్నాడు. వాస్తవికంగా ఏ వ్యవసాయ శాస్త్రజ్ఞుడు లేదా ఏ వ్యవసాయ శాఖ ఉద్యోగి ఇప్పుడు మేము చెప్తున్న వాటిని దేన్ని కూడా రికమెండ్ చేయట్లేదు. అంటే వెయ్యికొకరు కూడా దీంట్లో ఫలితం వస్తుంది అని చెప్పట్లేదు.
వాస్తవానికి ఈ సమస్య జటిలమైన సమస్యనే కావచ్చు, కానీ పరిష్కరించడానికి పూనుకుంటే ప్రారంభం ఒక దగ్గర మొదలైతే దాని పరిష్కారాలు దొరుకుతుండేవేమో. కానీ రోజు రోజుకు రోజు రోజుకు పెంచుకుంటూ పోతున్నారు. ఈరోజే ఒక మిత్రుడు, అంటే ఈ మచిలీపట్నం వైపు నుంచి మాట్లాడిన మిత్రుడు ఏం మాట్లాడిండంటే, అంటే వ్యవసాయ శా వ్యవసాయ శాస్త్రం లోపట లేదా వ్యవసాయ రంగం లోపట సాంకేతిక అభివృద్ధి అనేది ఎట్లాంటి విష పరిణామాలకు దారితీస్తుంది అనడానికి ఒక ఉదాహరణ ఏంటంటే, ఇప్పుడు కోస్తా జిల్లాల్లో కిడ్నీ పేషెంట్స్ విపరీతంగా పెరుగుతున్నారు. ఆ సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతుంది. తర్వాత క్యాన్సర్ పేషెంట్లు. ఎందుకు అనుకుంటే వ్యవసాయ రంగంలో డ్రోన్స్ అద్భుతమైన ఫలితాలు చూపిస్తాయని చాలా టమ్కేసి చెప్పినాయి ప్రభుత్వాలు. డ్రోన్స్ ఆకాశంలోంచి స్ప్రే చేస్తాయి. ఆకాశంలోంచి స్ప్రే చేసినప్పుడు విషరసాయనాలు గాలిలో కలిసి చాలా సుదీర చాలా దూరమైన ప్రాంతం వరకు కూడా వ్యాపిస్తాయి. భూమి మీద నేల మీద కొడితేనే, గడ్డి మందు కొడితేనే క్యాన్సర్ వస్తుంది లేదా కిడ్నీ సమస్యలు తలెత్తుతాయని వాస్తవాన్ని చూస్తున్న మనము గాలిలోంచి కనుక కొట్టినట్టయితే గాలిలో ద్వారా విస్తరించే ఆ చుట్టుపక్కల దాదాపు ఎటు యాభై నుంచి నూట యాభై మీటర్ల వరకు ఆ మందు యొక్క ప్రభావం ఉంటుంది. ఇటు కోస్తా జిల్లాలో ఇటీవల జరిగింది ఏంటంటే, అక్కడ జీలుగు జనుము మాగానికి ముందు వేయటం అనేది అలవాటు ఉంది ఆ ప్రాంతాల్లో. ఈ ఏరియల్ స్ప్రేయింగ్ వల్ల చాలా దూర ప్రాంతాల్లో ఉన్న జీలుగు జనుము చేలు కూడా మాడిపోయినాయి. అంటే విషం యొక్క ప్రభావము తీవ్రత ఇది చూపిస్తున్నది. దీంతో పాటు ఏంటంటే చుట్టుపక్కల ఉన్న వాటర్ బాడీస్ కూడా పొల్యూట్ అవుతున్నాయి. ఈ వాటర్ బాడీస్ పొల్యూట్ అవడంతో అదే నీరు మళ్ళీ జనాలు తాగుతున్నారు కాబట్టి ఈ సమస్య తీవ్రమైపోతుంది. ఇది ఇది ఇప్పటిది కాదు, అనేక మంది అంటే ప్రగతిశీల శాస్త్రజ్ఞులు కావచ్చు, లేకపోతే సామాజిక కార్యకర్తలు, అలాగే మీడియాలో కూడా చాలామంది కాసరగోడు ప్రాంతంలో జరిగిన విధ్వంసాన్ని ఎత్తి చూపించారు. కాసరగోడు ప్రాంతంలో కొన్ని టీ ఎస్టేట్స్ వాళ్ళు లేకపోతే కాజు ఎస్టేట్స్ వాళ్ళు హెలికాప్టర్ల ద్వారా స్ప్రే చేయటం ద్వారా అక్కడి వాటర్ బల్యూ బాడీస్ మొత్తం పొల్యూట్ అవటం ద్వారా కాసరగోడు ప్రాంతంలో కిడ్నీ పేషెంట్స్ విపరీతంగా పెరిగి చాలా మంది చాలా చాలా నష్టదాయకంగా పరిణమించిన సందర్భం ఒకటి ఉంది. ఇలా డ్రోన్స్ వ్యవసాయ రంగంలో ఏవైతే ప్రవేశపెట్టిండ్రో కొత్తగా డ్రోన్స్ వల్ల స్ప్రే చేయటం ద్వారా మరొక విధ్వంస రూపాన్ని మన కోస్తా జిల్లాల్లో కూడా చూడబోతున్నాం.
అది కోస్తా జిల్లాలకి ఆగలేదు, తెలంగాణ కోస్తా అన్ని ప్రాంతాల్లో కూడా అది విస్తరించబోతుంది. దీనివల్ల ఏంటంటే మానవ ఆరోగ్యమే మొత్తంగా ప్రమాదంలో పడే పరిస్థితి ఒకటి ముంచుకొచ్చింది అనేది ఇలా అంటే అక్కడ ఆ ప్రాంతాల రైతుల్ని కనుక అడిగినట్టయితే, అంటే గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి అంటే క్షేత్రస్థాయిలో వెళ్ళి రైతులతోటి కనుక కలిసి ముచ్చటించినట్టయితే ఒక నాలుగైదు సంవత్సరాల గణాంకాలను తీసుకున్నట్టయితే మనకి ఈ విషయం చాలా ఈజీగా అర్థమైపోతుంది. కాబట్టి మేమేమంటున్నామంటే వ్యవసాయంలో సాంకేతికతను వాడుకుందాం, కానీ సాంకేతికత అనేది మానవ విధ్వంసానికి దారితీసే పరిస్థితి ఉండకూడదు. డ్రోను వాడటంతో డ్రోన్లలో కనుక సింథటిక్ పెరిథ్రైడ్స్ వాడితే వస్తే పరిమాణము ఫలితం ఏదో మన కళ్ళ ముందు కనబడుతుంది. కాబట్టి ఇట్లాంటి సాంకేతికతను రైతుల మీద రుద్దొద్దు అనేది, లేదా ఒకవేళ దాన్ని వాడాల్సిన పరిస్థితి ఉంది అని చెప్పినట్టయితే దానికి నిర్దిష్టంగా కొన్ని నిబంధనలు పెట్టి ఈ మందులు మాత్రమే స్ప్రే చేయాలి అనేది నిబంధన పెట్టాలి. ఆ నిబంధనలు ఎట్లా అమలు చేయవు కాబట్టి అసలు వ్యవసాయ రంగంలో డ్రోన్లను వాడటం నిలిపివేయటం అనేది ఉత్తమోత్తమైన పద్ధతి.